రేపు శ్రావణ మాసం చివరి శుక్రవారం కావడంతో అమ్మవారి ఆలయాల్లో వివిధ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. సామూహిక వరలక్ష్మి వ్రతాలకైతే వివిధ దేవస్థానాలు అయితే ఏర్పాట్లు చేస్తున్నాయి. అన్నవరం దేవస్థానం, అలాగే కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంతో పాటు కాకినాడ బాలాత్రిపుర సుందరి అమ్మవారి ఆలయంలో కూడా సామూహిక వరలక్ష్మి వ్రతాల కోసం అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు ఎంతమంది మహిళలకి వ్రతాల్లో పాల్గొనే అవకాశం కల్పిస్తున్నారు, వారికి ఏం ఏర్పాట్లు చేస్తున్నారు అనేది మనతో మాట్లాడడానికి బాలాత్రిపుర సుందరి టెంపుల్ ఆలయ ఈవో భాస్కర్ రెడ్డి ఉన్నారు. అంతే మేడం, సార్ చెప్పండి, రేపు ఎంతమంది మహిళలకైతే ఇక్కడ వరలక్ష్మి వ్రతంలో పాల్గొనే అవకాశం కల్పిస్తున్నారు, వారికి మీరు ఏం ఏర్పాట్లు చేస్తారు?
ఓం శ్రీ బాలా త్రిపుర సుందరదేవి నమః. కాకినాడ జిల్లాలోనే అత్యంత ప్రసిద్ధి అయినటువంటి దేవాలయంగా ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఇక్కడ శ్రీ అమ్మవారు అత్యంత ప్రసిద్ధి చెందిన అమ్మవారిగా ఉండడం కారణంగా మాకు శ్రావణ మాసం అన్నది అత్యంత పరమ పవిత్రమైన మాసంగా ఉంటుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రతి ఏటా కూడా ఇక్కడ సామూహికంగా ముత్తైదువులచే శ్రావణ మాస పూజలు, వరలక్ష్మి పూజ చేయించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఏటా కూడా నాలుగవ శుక్రవారం అయినటువంటి రోజున చేయడం ఆనవాయితీ. అదేవిధంగా రేపటి తేదీన నాలుగవ శ్రావణ శుక్రవారం కాబట్టి ఈ యొక్క శ్రావణ వరలక్ష్మి వ్రతాలు సుమారు 1500 మందికి ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేసాము. అదేవిధంగా ఇక్కడ తుఫాను హెచ్చరికల నేపథ్యంలో మేము అన్ని రకాలుగా కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదనే సదుద్దేశంతో ఇక్కడ వాటర్ ప్రూఫ్ పందిళ్ళు గత 4 రోజుల నుంచి కూడా ఏర్పాట్లు చేసాము. ఈ యొక్క వరలక్ష్మి వ్రతంలో ఎవరైతే పాల్గొని ఉంటారో వారందరికీ కూడా దాతలు మరియు దేవాదాయ ధర్మాదాయ సంయుక్త ఆధ్వర్యంలో అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ ప్రసాద వితరణ తదుపరి చేయడం జరుగుతుందని మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికే ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన గాను పార్సల్ డిస్ట్రిబ్యూషన్ ఘనంగా నిన్న నిర్వహించడం జరిగింది. అయితే ఈ యొక్క పాసలు అన్నీ కూడా భక్తులకి చాలా వరకు కూడా చేరాయనే మా
సార్, ఇప్పుడు ప్రభుత్వం ఈ ఆలయానికి ఏమన్నా పాలక మండలి ఏమైనా ఏర్పాటు చేసిందా? అసలు ఈ పాలక మండలి ఈ ఆలయానికి ఎవరు చైర్మన్గా ఇప్పుడు అనధికారికంగా కొంతమంది వ్యవహరిస్తున్నారు, అసలు ఏంటి ఆ వివరాలు ఏంటి?
అయితే ఇక్కడ ప్రస్తుతానికి ట్రస్ట్ బోర్డు అయితే గవర్నమెంట్ ఉత్తర్వులు ఏమీ వచ్చి ఉండలేదు. స్థానిక ఎమ్మెల్యే గారు మాకు ఈ యొక్క కార్యక్రమాలన్నింటిలోనూ కూడా సహాయ సహకారాలు అందించడాలని సదుద్దేశంతో భక్తులకు ఎటువంటి సౌకర్యం కలగకూడదని, అదేవిధంగా వారి సౌకర్యాలు, లోటుపాట్లు ఏమన్నా మాకు సూచనలు సలహాలు ఇవ్వడం కోసం వాటిని ఒక సలహా మేరకు మాకు ఇక్కడ పంపించడం జరిగింది.
అంటే ఏమన్నా ఈ ఫెస్టివల్ కమిటీ లాంటిది ఏమైనా ఏర్పాటు చేశారా?
ఫెస్టివల్ కమిటీ కూడా ఇంకా చేయలేదు. కాకపోతే ఏంటంటే వారు కమిషనర్ గారితో, దేవాదాయ శాఖ కమిషనర్ గారితో మాట్లాడిన తప్ప మాకు తెలియజేశారు.
ఈ అమ్మవారి ఆలయంలో రేపు సామూహిక వరలక్ష్మి వ్రతాల కోసం ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. అధిక సంఖ్యలో మహిళలకు ఇప్పటికే పాసులు డిస్ట్రిబ్యూట్ చేశామని చెప్తున్నారు. రేపు ఈ వరలక్ష్మి వ్రతాలను ఘనంగా నిర్వహించడానికి ఇప్పటికే ఆలయం మొత్తం ముస్తాబవుతుంది. ఈ వాటర్ ప్రూఫ్ షామియానాలతో పాటు రేపు అమ్మవారి పూజలకు వచ్చే మహిళలకు ఉచితంగా కొన్ని ఒక కిట్ని అయితే అందించడానికి ఆలయ అధికారులు అయితే ఏర్పాట్లు చేశామని భాస్కర్ రెడ్డి చెప్తున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.